ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు దేవుని హస్తం సదాకాలం తోడై ఉండునగాక. ఇక్కడ ఒక కీర్తనాకారుని బాధ మీతో చెబుతాను, జాగ్రత్తగా వినండి. అదేమిటంటే, సమస్యలు వస్తున్నాయని చెప్తున్నాం కదా మనం, బాధలు వస్తుంటాయి. ఒక్కోసారి నవ్వు వస్తుంది, ఒక్కోసారి చీకటి వస్తుంది, ఒక్కోసారి వెలుగు వస్తుంది, మెరకొస్తుంది, ఫలం వస్తుంది. ఒడిదుడుకుల మధ్య జీవితం సాగుతూ ఉంది. అయితే విచిత్రం ఏమిటో తెలుసా? ఒక వ్యక్తికి ఏం జరిగాయో అక్కడ చాలా తేటగా చెప్పాడు. అదేమిటంటే, కీర్తనాకారుడు నూట పద్దెనిమిదవ కీర్తనలో పన్నెండవ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. కందిరేగల వలె నా మీద ముసిరి ఉన్నారు, అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, నలుదిశలా అవి నన్ను చుట్టుకొని ఉన్నారు, నలుదిశలా వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఒక మాట చెప్పాను. ఇతను చుట్టూ చుట్టుకున్న సమస్యల గురించి రాస్తూ ఉన్నాడు. అన్యజనులు నన్ను చుట్టుకొని ఉన్నారని పదిలో ఉంది. తర్వాత నలుదిశలా నన్ను నిర్మూలన చేయాలనుకున్నవాడు చుట్టుకుని ఉన్నారు. మూడవది కందిరేగల వలె నా మీద ముసిరి ఉన్నారు. ఇప్పుడు ఇదంతటి కారణం, తాను ఇప్పుడు ఎలా ఉన్నాడు తెలుసా? ముసిరిన కందిరేగల మధ్యలో ఉన్నాడు. కందిరేగలు తెలుసుగా మీకు, ఈగలు చూస్తున్నాం, కందిరేగల ప్రభావం తెలుసు. ఒక మనిషిని కానీ అవన్నీ ముట్టి ముట్టు చుట్టు చుట్టుముట్టుకున్నాయనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు ఇంకా తేటగా చూస్తే తేలిగ్గా అర్థమయ్యాడు. తేనెతొట్టి కదిపి చూడండి, ఏమవుతుంది? ఈగలన్నీ కమ్ముకుంటాయి. ఆ తర్వాత అతని రూపంగాను అతని పరిస్థితి కానీ మామూలుగా ఉండదుగా. మనిషి ఓ నెమ్మదిగాను క్షేమంగా నడవాలని తన పయనాన్ని చేసుకుంటూ కొన్నిసార్లు నీతి తప్పు నీతిగాను నడుస్తూనే తన జీవితంలో వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలన్నీ చేస్తూనే ఉన్నాడు. అనుకోకుండా కొన్నిసార్లు ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైన సమస్యల్లో కందిరేగల వలె అన్నాడు. కందిరేగలు చుట్టుకుంటే మనిషి కోలుకోలేడు, మహాభయంకరం, తరుముతూనే ఉంటాయి, అల్లాడుతూ అరుస్తూ ఉన్నా కానీ విడిచిపెట్టవు. రెండవది అన్యజనులు అంటే ఎవరో తెలుసా? వాళ్ళు నీకు తెలియని వ్యక్తులు. స్వజనులు అంటే నీ ప్రజలు, అన్యజనులు అంటే నిన్ను ఎరగని వారు. అంటే నిన్ను ఎరగని వారు కూడా కొన్నిసార్లు నీకు కీడు చేయ తలపెడతారు. నీకు వాళ్ళకి సంబంధం ఉండదు, నిన్ను గురించి వాళ్ళకి పరిచయం ఉండకపోవచ్చు. కానీ నీ పాడుకు నువ్వు చేస్తూ ఉన్నా, చదువుతున్నావు, ఒకవేళ వ్యాపార వ్యవసాయాలు చేస్తున్నా అన్యులు లేపబడతారు. కారణం లేకుండా వారంతా నీ మీద ముసురుకొని నీ ఔన్నత్యాన్ని దెబ్బతీయడానికి చూస్తూ ఉంటారు. ఒక్కోసారి మనకు అనిపిస్తుంది, వీళ్ళతో నాకు సంబంధం లేదండి, ఎందుకు వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? కారణం ఏమిటో తెలుసా? నీ ఔన్నత్యాన్ని, నీ గొప్పతనాన్ని పడగొట్టడానికి ప్రయాసపడడం. మరోసారి నలుదిశలా మనుషులు పోగవుతారట, వాళ్ళంతా చుట్టుకుని నిర్మూలన చేయాలి, అంటే నామరూపాలు లేకుండా చేయాలి అని. ఈ మాటలు వింటే మీకు అర్థమవుతుందిగా మీ గతం. మీ నామరూపాలు లేకుండా, మీ ఇంటి పేరు లేకుండా చేయాలనుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ ప్రాంతంలోకి నీ వ్యాపారం లేకుండా నిర్మూలన చేయాలన్న వాళ్ళు ఉన్నారు. నీ పిల్లలతో పచ్చగా ఉంటే కాపురాలు చిచ్చు పెట్టాలని, వాళ్ళు చూసి ఆనందించాలని గుంపులు వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఆర్థిక పరిస్థితి కానీ, వ్యాపారపర నష్టం కానీ, అనారోగ్యం కానీ, ఏదైనా కందిరేగలు ముసురుకున్నట్టుగా సమస్యలు నీకు ముట్టుకుంటే జరిగేది ఏమిటి ఉంటుంది? కోలుకొని దెబ్బలేక. మరి అలాంటప్పుడు నీ పరిస్థితి ఏమిటి అంటే ఒక చిన్న మాట మీకు చదవాలి. నూట పద్దెనిమిదవ కీర్తనలో పదమూడవ వాక్యంలో ఒక మాట రాయబడింది. యెహోవా నాకు సహాయము చేశాను, యెహోవా నాకు సహాయము చేశాను. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడో సహాయం కలిగింది. ఎలా కలిగిందో చదువుతాను. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు, ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు నా మీద కందిరేగల వలె వచ్చిన వారు నశించిపోయారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేశాను. అర్థమవుతుందా? కందిరేగల్లా వచ్చిన వాళ్ళు, నాశనం చేయాలనుకున్న వాళ్ళు, నిర్మూలన చేయాలనుకున్న వాళ్ళు వస్తే ఇక్కడ దేవుడు అట్ట ముండ్లు కాల్చిన మంటలాగా మంట ఆరిపోయి, ముళ్ళు కాలిస్తే మంట ఆరిపోయి వారు నశించిపోయినట్టుగా దేవుడు చేశాడు. ఒక క్షణం ఆగి ఆలకిస్తే నువ్వు చేయలేని పనేగా ఆయన చేసింది. ఈ రోజు నువ్వు దేవునితో ఎంత సన్నిహితంగా ఉండాలి, దేవునిపై ఎందుకు ఆధారపడాలి? చాలాసార్లు మన బలం మీద అయినా ఆధారపడతాం కానీ దేవుడి మీద ఆధారపడం, డబ్బు మీద అయినా ఆధారపడతాం కానీ దేవుని మీద ఆధారపడం. అప్పుడేగా నష్టం వాటిల్లేది. ఇప్పుడైనా సమస్తం చేయగలన సృష్టికర్త, ఆధారమైన వాడు, నీ విషయంలో గొప్ప కార్యాలు చేయగలన యేసు వైపు ఆధారపడితే దేవుడు తప్పక నీ సమస్యలను పరిష్కరించి సహాయం చేస్తాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమను బట్టి బిడ్డలను దీవించండి. నీ సహాయం వారికి అందాలి, క్షేమం విస్తరించాలి, కృప కలగాలి. నీ రెక్కల నీడలో భద్రత, క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందుమని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు. మరొకసారి కుటుంబ క్షేమం కొరకు, అందరి ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, నీటి కొరకు, కుటుంబ రక్షణ కొరకు, క్షేమం కొరకు, సమాధానం కొరకు ప్రార్థిస్తుండగా ఏ ఆటంకాలున్నా సమస్యలున్నా పరిష్కరించి సమాధానంతో ఆ బిడ్డలు వర్ధిల్లునట్లు, సమృద్ధి చేత నింపబడినట్లు, రక్షణ భాగ్యంలో వర్ధిల్లేట్టుగా కార్యం చేయండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.